Good morning viewers, welcome to ఇవాళ వీడియో పెద్ద కొక్కెములు. అదే ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో లార్జ్ హుక్స్ అంటారు. పెద్ద కొక్కెము. ఈ కొక్కెం ఎలా రాయాలి ఒక్కసారి మీకు చెప్తాను. మనకి ర్ కొక్కెం ఏదైతే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ పి ఉందనుకోండి, ఈ పీకి అర్ర హుక్ ఇట్లా పెట్టడం జరిగింది. ఇదేంటి? Right motion. Right మోషన్లో రాస్తే ఇది అర్ర హుక్ అయింది. ఆ అర్ర హుక్ ఎలాగైతే మనం రాస్తామో అది చిన్న హుక్ అయితే ఇది పెద్ద హుక్. ఇట్లా పెడితే ఇది పి, ఇది తా అవుతుంది అనమాట. తా కానీ దా కానీ అవుతుంది. అంటే చిన్న కొక్కెము గనక రైట్ మోషన్లో రాసుకున్నట్టయితే ర్ హుక్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. అదే మోషన్లో పెద్ద కొక్కెం కనుక పెట్టినట్టయితే అది తా కానీ దా కానీ సౌండ్ వస్తుంది. అది మనం తెలుసుకోవాలి. రైట్. ఇప్పుడు చూడండి, తప్పక అనేటటువంటి వర్డ్ ఉంది. యాక్చువల్గా ఈ పెద్ద కొక్కెం గురించి మనం చెప్పుకోకపోయినట్టయితే అది ఎట్లా రాయాలి? తా ఫ క ఇలా రాయాలి. కానీ అలా రాయొద్దంటాడు. అలా రాయకుండా ఈ తా ఏదైతే ఉందో తీసేసి ఈ పెద్ద కొక్కెం రైట్ మోషన్లో పెట్టామంటాడు. ఇది ఇట్లా తా ప క. ఏవైతే అచ్చులు ఉన్నాయో, ఓవెల్స్ ఎలా ఉన్నాయో ఎలా పెట్టాలి? తా ప క. ఇది ఆ వన్ ఇక్కడ పెడతాం. ఎందుకు పెడతాం ఇక్కడ? ఈ థా అనేటువంటి కొక్కానికి మనకు first place, second place, third place లేదు. కాబట్టి ఇక్కడ థాకి ఓవెల్ ఫాలో అవుతుందంటే పీకి ముందు వచ్చినట్టే కదా. సో పీకి ముందు పెట్టాడు. ఇది ఆ వన్ అని రాశాను. ఇది పాకి ఓవెల్ ఫాలో అయింది, ఆ పా టూ అని రాశాను ఇక్కడ. తర్వాత 3. This is తప్పక ఇట్లా రాసుకోవాలా. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను నేను. అర్థమైతే దగ్గర చూడండి, ఈ దగ్గర ఈ ఉక్కు లేకపోయినట్టయితే, పెద్ద కుక్కు లేకపోయినట్టయితే దా గా రా ఇలా రాయవలసి వచ్చేది. ఇప్పుడు అది కుక్క వచ్చింది కాబట్టి తీసేసేసి ఎట్లా రాస్తాం? కుక్కెం ఇలా పెట్టేసేసి దగ్గర రాసేస్తాం. ఇది ఇట్లా చూడండి, దా గా రా. ఇక్కడ దీని ఓవెలు ఆ వన్ ఇక్కడ పెడతాము, ఆ టూ ఇక్కడ పెడతాము, ఆ త్రీ ఇక్కడ పెడతాము. సరిపోయిందా? దగ్గర. అలాగే నెక్స్ట్ దేవుడు.
మామూలుగా అయితే దేవుడు ఎలా రాయాలి? దే ఇలా రాసి వి ఎలా రాసి ఇలా రాయాలా దేవుడు. బట్ అట్లా కాకుండా వీకి తావుకు పెట్టేస్తాం, దేవుడు. ఇక్కడ చూడు, దేవుడు, దే ఏంటి వీక్ ముందు పెట్టుకుంటాం, దాకి ముందు దాకి తర్వాత ఏ వచ్చిందంటే వీక్ ముందు పెట్టుకుంటాం. సో దేవుడు. అలాగే తమరు, తమరు ఇలా రాయాలి, ఇలా రాయకుండా మాకి తా పెట్టేస్తాడు, తమరు. తరచు అనేటువంటి పదం ఏదైతే ఉందో యాక్చువల్గా తా అనేది లేకపోతే ఇలా రాసుకోవాలి మనం. కానీ ఇప్పుడు తా పెద్ద కుక్కం ఇస్తున్నాడు కాబట్టి తీసేసి ఇక్కడ వక్రం ఇలాగా ఇలా పెట్టుకోవాలి. ఇది కుడి వక్రం అంటే రైట్ మోషన్లో రాసుకోవాలి. ఇది మనం గమనించాలి జాగ్రత్తగా. సో తరచు, తరచు, తరచు అయిపోయింది. ఇది ఈ పెద్ద కొక్కెము అధ్యాయంలో para number 1 and para number 2. ఇక్కడ దాకా మీరు అర్థమైంది అనుకుంటున్నాను నేను. నెక్స్ట్ 3. ఇప్పుడు పారా నెంబర్ 3 చూద్దాం. పారా నెంబర్ 3లో ఏం చెప్తారంటే పేజ్ నెంబర్ 96. అణా యా ళా ఇన్య హ ఊర్ధ్వముఖక్ష రేఖలకు మొదట తా దా కొక్కెమును చరాదు. ఎందుకంటే ఈ అక్షరములకు ముందు వచ్చు తాదాలను వాటి రేఖల చేతనే సూచించవలను. ఎందుకంటే వీటిలన్నింటిలో కూడా కొక్కేలు ఉన్నాయి ముందు. ఇక్కడ కొక్కు ఉంది, ఇక్కడ కొక్కు ఉంది, ఇక్కడ కొక్కు ఉంది, ఇక్కడ కొక్కు ఉంది, ఇక్కడ కొక్కు ఉంది. సో ఈ కొక్కేలు ఉన్నాయి కాబట్టి ఈ తా దా అనే కొక్కేలు మనం ఉపయోగించలేము. అంచేత తణుకు, తనుకు చూడండి, తనుకు. అలాగే తయారు, తయారు, తాళము, తాళము, తహసీలు, తహసీలు, తహ పూర్తిగా తా రాసుకున్నాం ఇక్కడ, తా తా తా. అలాగే దక్షుడు దారాశం, అక్ష ఏదైతే ఉందో కొక్కెం ఉంది కాబట్టి. సో ఇట్లా ఇవి ఏవైతే అణ యా ళ జ్ఞ హ ఊర్ధముఖ క్ష రేఖలకు ముందు కనుక తా దా వచ్చినట్టయితే కొక్కెములు చేర్చరాదు, ఫుల్గా మనం రాసుకోవాల్సిందే. ఇప్పుడు నాలుగో పేరు చూడండి. పదము యొక్క ప్రారంభమున వచ్చేటటువంటి నారేఖకు మొదట పెద్ద కొక్కెమును చేర్చనసో అది నల్ శబ్దమునిచ్చును. ఇంతవరకు మనం చెప్పుకున్నది ఏంటంటే పెద్ద కొక్కె ముందు పెడితే తా దా శబ్దాలు వస్తాయనుకున్నాము. కానీ నాకి ముందు పెట్టినట్టయితే ళ్ శబ్దం వస్తుంది. ఎట్లా? నిలువ, నిల్వ, నల్ల వ, నిల్వ. తా శబ్దం రాదు, నిల్వ. అలాగే నిలకడ, నిల్ కడ. రైట్. ఇది ఒక్క ఎన్నకు ముందు వస్తేనే ఎళ్ళ శబ్దం, లేకపోతే తాదాలు వస్తాయి శబ్దాలు పెద్ద కుక్క పెట్టినట్టయితే. తర్వాత ఐదవ పేర అ ఆ ఇ ఈ ఉ ఉ. ఈ ఆరు అచ్చులలో ఏదైనా ఒక దానితో పదం ప్రారంభమయ్యి వెంటనే తాదా వర్ణములు వచ్చిన సో అట్టి తాదా వర్ణమునకు పెద్ద కుక్కమునే వ్రాయుచు ఆ అచ్చు గుర్తును పెద్ద కుక్కమును మొదట చేర్చవచ్చును. ఇక్కడ చూడండి, అధికము, ఇది దా వచ్చింది. ఈ దాకి ముందు ఆ అనేటువంటి అచ్చు వచ్చింది. అప్పుడు ఏం చేయమని అన్నాడు, ఈ ఆ అచ్చు ఒకటి ఉంది కదా మనకి, అది ఆ కుక్కని పెట్టేసేయండి. అధికము ఇలా రాసేయండి, అధికము, అధికము. అలాగే ఉదకము, ఇక్కడ దా వచ్చింది, ఉ ఆ ఆ ఈ ఈ ఉ ఉ అన్నాం, ఉదకము, ఈ ఊ రాసేసేయండి. కానీ ఆ ఆ ఈ ఈ ఉ ఊ కాకుండా ఇంకేది వచ్చినా సరే, ఇక్కడ చూడండి ఏ వచ్చింది, ఏ వస్తే పూర్తిగా రాసుకోవాల్సిందే. ఎత్తు, ఎదుట, ఎదుట పూర్తిగా రాసుకోవాల్సిందే, తా కొక్కు పెట్టడానికి వీల్లేదు. అలాగే ఒత్తుట, ఓ వచ్చింది, ఆ ఆ ఈ ఈ ఉ ఊ కాకుండా ఏ ఏ I O ఓ, ఈ ఏది వచ్చినా కూడా ఇక్కడ ఓ వచ్చింది. ఇక్కడ ఏమన్నాడు, ఒత్తుట, ఒత్తట అన్నాడు, కానీ ఇది ఒత్తుట ఇక్కడ పెట్టాలి, కాకపోతే అక్కడ పెట్టాడు. ఓకే, ఒత్తుట. ఇంతవరకు మీకు అర్థమైందా? పేరా నెంబర్ 6, 7, 8, 9 వరకు నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ చేస్తాను. మరి ఏదైతే ఈ వీడియో ఉందో జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకుంటే నెక్స్ట్ ఈ 1వ పేరా నుంచి 9వ పేరా దాకా డిక్టేషన్ కూడా రేపు వీడియోలో కంప్లీట్ చేస్తాను. ఓకేనా? రైట్.